అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపించబోతుంది చెబుతుంది ఏమిటి అంటే, పురాతన కాలం నాటి ఒక చిన్న చిట్కాకి నేను చిట్కాని నేను మీకు చెప్పబోతున్నానండి. అది ఏమిటి అంటే, అంగస్తంభన సమస్యలు వస్తున్నప్పుడు రక్త దోషాల వల్ల కానీ, లేకపోతే మనం తినేటువంటి ఆహార పదార్థాల వల్ల కానీ రక్త శుద్ధి కానప్పుడు దానివల్ల వచ్చేటువంటి అంగస్తంభన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక చిన్న చిట్కా అనేది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. సాధారణంగా మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి వాము, ఇది వాము. కానీ మనకి బయట పచారీ షాపుల్లో దీనిని వచ్చేసరికి కురాసాని వాము అని చెప్పేసి పిలుస్తూ ఉంటారండి. ఈ వాము వేరు, కురసాని వాము వేరు, ఈ రెండు వేరు. ఇది వచ్చేసరికి నలుపు కలర్లో ఉంటుంది, ఇది వచ్చేసరికి తెలుపు కలర్లో ఉండటానికి అవకాశం అనేది ఉందండి. మరి దీన్ని ఏం చేయాలి అంటే ఇరవై నాలుగు గంటల ముందుగా అంటే శుభ్రంగా కడుక్కోవాలి కాబట్టి దీన్ని ఈ ముందుగా నానబెట్టాలండి. కురసాని వామును తీసుకొని మనకి ఎంతైనా పర్వాలేదండి, ఐదు నుంచి పది గ్రాములు పదిహేను గ్రాములైనా సరే ఎంతైనా సరే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒక పది గ్రాములు కనుక తీసుకొని ఇట్లాగా ఒక గ్లాసులో కానీ గిన్నెలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ దేనిలోనైనా సరే రేపు ఉదయం ఏడు గంటలకు మీరు కనుక నిద్ర లేచినట్లయితే ఈరోజు ఉదయం ఏడు గంటలకల్లా దీన్ని ఏం చేయాలంటే ఇట్లా గ్లాసులో కానీ మీకు అందుబాటులో ఉన్నటువంటి పాత్రలో మీరు ఏం చేయాలి, ఇట్లా తీసుకొని దీన్ని ఏం చేయాలి అంటే దీనిలో కాసి నీళ్లు పోయాలి. నీళ్లు పోసి ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలి. ఇరవై ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు నానబెట్టాల్సిందేనండి. రేపు ఉదయం ఏడు గంటలకు మీరు నిద్ర లేస్తారు అనగా ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి నానబెట్టుకుంటే దానిలో ఉన్నటువంటి గుణం మొత్తం దీనిలోకి దిగటానికి అవకాశం, నీటిలోకి దిగటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఆ నీరు ఎట్లా ఉంటాయి మీరు చూసినట్లయితే ఆ నీరు వచ్చేసరికి ఆ నీరు వచ్చేసరికి ఆల్రెడీ నేను నానబెట్టానండి. మీరు కనుక గమనించినట్లయితే ఇది కాస్త తేనె కలర్లో పసుపు ఎరుపు కల్ కలిసినటువంటి కలర్లో ఈ నీళ్ళు అనేవి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం ఇది వచ్చేసరికి నేను నానబెట్టింది మహా అయితే మూడు గంటలు నానబెట్టానండి. మూడు గంటలకే ఈ కలర్లో వచ్చినాయి. అదే ఇరవై నాలుగు గంటలు అయినట్లయితే ఇట్లాగా ఇంకా కలర్ అనేది కొద్దిగా మారటానికి అవకాశం అనేది ఉంటుందండి. కొద్దిగా నలుపు కలర్లో రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి దీంతో ఏం చేయాలి అంటే ఎవరైతే అంగస్తంభన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కాకుండా మిగిలిన ఎవరైనా సరే ఇది చిన్న టిప్పుని పాటించండి. దానివల్ల ఏంటంటే అంగానికి ఆరోగ్యంగా ఆరోగ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది కేవలం ఏంటంటే మీకు చూపిద్దామన్న ఆలోచనతో నేను మీకు చేయటం అనేది జరుగుతుందండి. అయితే ముందుగా ఏంటంటే ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత దానిని వడబోసుకొని ఆ నీటితోటి ఆ నీటితోటి ఉదయాన్నే కనుక అంగాన్ని కడిగినట్లయితే ఖచ్చితంగా అంగస్తంభన సమస్యలు నాలుగు రోజులు నా ఆ రిజల్ట్ వచ్చేసరికి నాలుగు రోజులకి మీకు అర్థమైపోతుందండి. ఎవరికైనా సరే అంగస్తంభన సమస్యలు లేకపోయినా సరే అంగాన్ని కనుక ఈ నీటితోటి కనుక కడుక్కున్నట్లయితే అంగానికి బలం కలగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. దీనిలో ఉపయోగించేటువంటి వాము వచ్చేసరికి కురాసాని వాము, కురసాని వాము అంటారు. ఇది బయట పచారీ షాపులో దొరుకుతుందండి. మహా అయితే అది వచ్చేసరికి యాభై గ్రాములు ముప్పై రూపాయలు ఎంతో ఉంటుందండి. కాబట్టి ఇది మీకు చెబుదామన్న ఆలోచనతో నేను ఈ వీడియో తీయటం అనేది జరిగింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ నైన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.